Welcome to V one news. Bodhan పట్నంలో ఏకచక్ర సేవా సమితి ఆధ్వర్యంలో హోలీ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా రాధికా ప్రవీణ్ మహారాజ్ దంపతులు విచ్చేసి ప్రారంభించారు. సాంప్రదాయబద్ధంగా పసుపు, చందనం, సుగంధ మృతికలతో స్నానాలు చేయటం ఈ వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కార్యక్రమంలో ఏకచక్ర సేవా సమితి అధ్యక్షులు అంకురమ మహేష్, అంకు సంధ్య దామోదర్ రెడ్డి, అంకు రాజశేఖర్ దంపతులు, పోలి శ్రీనివాస్, శ్రీనివాస్ పిసి, శ్రీనివాస్ మేస్త్రి, లక్ష్మణరావు పాటిల్, గుజరాతీ పరివార్ సభ్యులు జి నేపాల్ పురోహిత్, కర్నె రవికుమార్, కర్నె శ్రీనివాస్ ఆర్కిటెక్ట్ తదితరులు పాల్గొన్నారు. దాదాపు వంద మందికి పైగా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని హోలీ సంబరాలను ఉత్సాహంగా జరుపుకున్నారు.
బోధన్ ప్రజలందరికీ కూడా మా ఏకచక్ర సేవా తరఫున హోలీ శుభాకాంక్షలు. గతంలో ఏకచక్ర సేవా సమితి యొక్క సభ్యుల తరఫున బోధనలో అనేకటువంటి సేవా పథకాలు చెప్పడం జరిగింది. అలానే బోధనలో నూట ఒక్క అడుగు జెండా పెట్టి తెలంగాణకి ఆదర్శంగా ఉన్నాం. అలానే బోధనలో అనేక పండగల్ని స్వచ్ఛమైనటువంటి వాతావరణంలో కల్మషం లేకుండా ఇవాళ మా మహేష్ యొక్క ఆధ్వర్యంలో ముల్తానీ మట్టి, రాసి ముల్తానీ మట్టి, మోదుగు పూలు, పసుపుతోటి రంగు ఆట ఆడడం జరిగింది. ఇది ప్రజలందరికీ కూడా విలువలతో కూడిన పండుగలు చేసుకోవాలి, అందరికీ మనం ఆదర్శంగా ఉండాలా. ఇలాంటి మంచి పనులు అనేక చేయడం ద్వారా బోధనని బ్యూటిఫుల్ బోధనగా, స్వచ్ఛమైన బోధనగా మా ఉద్దేశంతో మేము అనేక పండుగ చేయడం జరుగుతుంది. జై హోలీ, జై జై హోలీ.
జయ జయ శ్రీరామ్. ముందుగా హిందూ బంధువులందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంతవరకు కని విని ఎరగనటువంటి యొక్క సందర్భము మన బోధన్ పట్టణంలో ఏకచక్ర సేవా సమితి ఆధ్వర్యంలో అధ్యక్షులైనటువంటి మహేష్ గారు, కౌన్సిలర్ అయినటువంటి మా అంకు దామోదర్ సంధ్యా గారి యొక్క సమస్త జనులతో ఈరోజు చాలా ఆనందకరమైనటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. నిజంగా నా భూతో నా భవిష్యత్తు అనొచ్చు. ఎందుకంటే ఈ పాశ్చాత్య సంస్కృతి ఎవరైతే విన విడనాడతామో అప్పుడే మన హిందూ బంధువులందరూ కూడా ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సభాముఖంలో మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమం చాలా ఆనందకరమైనటువంటి యొక్క ఆహ్లాదకరమైనటువంటి యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించారు. నిజంగా నేనైతే చెబుతున్నాను, కానీ వీరి ఎరగనటువంటి యొక్క కార్యక్రమాన్ని ఆ తర్వాత ప్రతి ఒక్క జంటలు కూడా ఇక్కడ పాల్గొన్నారు. ఎంత ఆనందకరమైనటువంటి ఒక కార్యక్రమం అంటే దానికి ఇంకా శబ్దాలు మాటలు కూడా లేవని మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమం తదనంతరము భోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. అలాగే ప్రముఖులు బోధన్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నారు. వారందరికీ కూడా మా ఏకచక్ర సేవా సమితి తరఫు నుంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించి ఇంకా ఏకచక్ర సేవా సమితి యొక్క పేరును మళ్ళీ ఇంకా ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా సభాముఖంగా వారందరికీ కూడా నేను కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు సహకరించినటువంటి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
సార్ శ్రీనివాస్ సార్.